రానున్న విద్యా సంవత్సరంలో సాంఘిక సంక్షేమ శాఖ అధికారులు సమన్వయంతో పనిచేసి సాంఘిక సంక్షేమ హాస్టళ్ల అడ్మిషన్ల లక్ష్యాలను చేరుకోవాలని ఆ శాఖ జిల్లా జాయింట్ డైరెక్టర్ ముక్కంటి పిలుపునిచ్చారు. శనివారం సాయంత్రం భీమడోలు మండలం పోళ్ల ప్రభుత్వ బాలికల హాస్టల్ ఆవరణలో ఉంగుటూరు పరిధిలో సాంఘిక సంక్షేమ శాఖ అధికారులు సిబ్బందితో సోషల్ వెల్ఫేర్ జిల్లా జాయింట్ డైరెక్టర్ ముక్కంటి రివ్యూ సమావేశం నిర్వహించారు. కార్యక్రమంలో ఉంగుటూరు పరిధిలోని భీమడోలు, నిడమర్రు, ఉంగుటూరు, ద్వారకా తిరుమల మండలాలకు చెందిన ఏఎస్డబ్ల్యూఓ, హెచ్డబ్ల్యూఓ, డబ్ల్యూఈఏ అధికారులు, క్లాస్ 4 సిబ్బంది, పోళ్ల సర్పంచ్ దాయం సుజాత ప్రసాద్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిర్వహించిన రివ్యూలో జేడీ ముక్కంటి మాట్లాడుతూ రానున్న విద్యా సంవత్సరంలో సాంఘిక సంక్షేమ హాస్టళ్లలో అడ్మిషన్లు పెంచడం, హాస్టల్ విద్యార్థులకు మెరుగైన సౌకర్యాలు కల్పించడంపై చర్చించారు. అధికారులకు పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా జేడీ మాట్లాడుతూ జిల్లాలోని 5,72,00,000 రూపాయలతో 52 సాంఘిక సంక్షేమ హాస్టళ్ల అభివృద్ధి పనులు జరుగుతున్నాయని, జూన్ మొదటి వారంలో పనులు పూర్తవుతాయని వెల్లడించారు. సచివాలయాల్లోని సోషల్ వెల్ఫేర్ అధికారులు హాస్టల్ అధికారులతో కలిసి హాస్టళ్లలో విద్యార్థుల చేరికలపై సమన్వయంతో కలిసి పనిచేసి 100% విద్యార్థులను చేర్చాలని అన్నారు.
హాస్టల్లో వాటర్ అంతా మునిగిపోయి వర్షం నీళ్ళతో చాలా ఇదిగా ఉండేది. మొత్తం స్టాఫ్, వార్డెన్ గారు అందరూ ఫ్యామిలీ ఫ్రెండ్గానే ఉంటారు ఎప్పుడు. వచ్చాక ఫ్లాగ్ ఎగరేయడానికి వచ్చేదాన్ని. అప్పుడు బకెట్లో కర్ర పెట్టి ఎగరేసేవారండి.
వాళ్ళ వల్ల ఒక అందరికీ నమస్కారం అండి. నా పేరు రత్న అంబేద్కర్. నేను ఎంఏ ఎంఈడి కంప్లీట్ చేశాను. సో నేను కూడా
హాస్టల్స్ యొక్క అభ్యున్నతి పురోగతి కోసం ఇక్కడ జరుగుతున్నటువంటి రిపేర్ వర్క్స్ గురించి మన ప్రియతమ జిల్లా కలెక్టర్ గారు ఇప్పటికే 2 సార్లు జిల్లాధికారులతోటి అలాగే ఎగ్జిక్యూటివ్ ఏజెన్సీ అని మనం ఎవరికైతే ఈ వర్క్స్ కేటాయించామో వాళ్ళతో మీటింగ్ పెట్టడం జరిగింది. ఆ మీటింగ్లో మన ఏఎస్డబ్ల్యూ కూడా వచ్చారు, కొంతమంది హెచ్డబ్ల్యూ కూడా వచ్చారు. మనకి టోటల్గా జిల్లాలో 52 హాస్టల్స్లో వర్క్ నడుస్తున్నాయి. 52 హాస్టల్స్లో 5,72,00,000తోటి రిపేర్ వర్క్స్ చేస్తున్నారు. వాటి గురించి మన జిల్లా కలెక్టర్ గారు రివ్యూ ఇప్పుడు 2 సార్లు చేశారు. అవన్నీ కూడా మనకి ఈ నెలాఖరికి పూర్తవుతాయి. 1-2 హాస్టల్స్లో వేరే చోట్లల్లో ఫస్ట్ వీక్ ఇస్తారు, జూన్ ఫస్ట్ వీక్ ఇస్తారు. ఏదైనా హాస్టల్స్ ఓపెన్ అయ్యే టయానికి ఎక్కడ కూడా పెండింగ్ వర్క్లు ఉండవు. అయితే ఇప్పుడు మీ అందరినీ పిలిచి ఈ మీటింగ్ పెట్టిన సారాంశం ఉద్దేశం ఏంటంటే, వచ్చే జూన్ మనకి 12, 13 తారీఖు అనుకుంటా డేట్ ఇచ్చింది. ఓపెన్ అయ్యేటప్పటికి హాస్టల్స్లో గవర్నమెంట్ నిర్దేశించినటువంటి మినిమం స్ట్రెంత్ ఒక్కొక్క హాస్టల్కి 100 మంది ఇచ్చారు టార్గెట్. దాన్ని మనం ఫుల్ఫిల్ చేయాలి. ఫుల్ఫిల్ చేయాలంటే కేవలం ఒక ఏఎస్డబ్ల్యూ గారి వలన, త్వరగా వెళ్ళి ప్రత్యక్షంగా చూడండి హాస్టల్స్లో ఎలాంటి ఫెసిలిటీస్ ఉన్నాయి. ఇప్పుడు మీరు తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు మాట్లాడతారు, హాస్టల్స్లో ఫెసిలిటీస్ లేవంటండి, ఫ్యాన్లు లేవంట, లేకపోతే ఇంకా బాత్రూంలో డోర్లు లేవంట, అయితే రకరకాలుగా చెప్తారు. అవన్నీ కాదండి, ఇంకోటి హాస్టల్లో ఇలా ఫెసిలిటీస్ ఉన్నాయి అని మీరు చెప్పేంత కాన్ఫిడెంట్గా ఉండాలి అంటే మీరు ఏం చేయాలి చెప్పండి? హాస్టల్ ఫస్ట్ చూడాలి. హాస్టల్ ఫస్ట్ చూసి హాస్టల్ యొక్క స్థితిగతుల్ని తల్లిదండ్రులు చెప్పినప్పుడు వాళ్ళు వ్యతిరేకంగా మాట్లాడినప్పుడు మీరు అలాంటిది ఏమీ లేదండి అని మీరు వాళ్ళకి సపోర్ట్గా మాట్లాడే విధంగా ఉండాలి.